జీవితాంతం రుణపడి ఉంటారు. ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎక్కడెక్కడో కొట్టుకొని పోయి వచ్చి ఒక సరైన ప్లేస్కి వచ్చారు. ఎందుకంటే ఇక్కడనే మన పునఃప్రారంభం స్టార్ట్ అవుతుంది. మన జీవితాన్ని మనం ఇక్కడ నిర్మించుకోవచ్చు. ప్రపంచంలో ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి సార్, ఎవ్వరు మనల్ని ఏం సాధించరు, మనకి సహాయం చేయరు. మనం సాధిస్తేనే అప్పుడు వస్తారు చుట్టాలు వచ్చినట్టు. ఏం చేసినా ఎవరు చేయాలి మరి? మనమేనా? ఎవరు చేయాలి? మనమే చేయాలి. కాబట్టి కంఫర్ట్ జోన్ వదిలేయండి. కంఫర్ట్ జోన్ అంటే ఏంటి సార్? రెస్పాన్స్ ఉండాలి. ఇది మన గురించి ముచ్చట, మన జీవితం గురించి ముచ్చట. ఇంతకుముందు సబ్జెక్ట్ మాట్లాడాం, ఇప్పుడు మన గురించి సంబంధించింది. నెక్స్ట్ సైడ్ లో ఆటోమేటిక్గా మీరు సపోర్ట్ కొడతారు. కంఫర్ట్ జోన్ అంటే ఏంటి? ఏముందిలే చేద్దాం, ఉన్న దాంట్లో సరిపోయింది, బాగానే సంపాదించాం, అనుకున్నది చేసాం, కానీ కంఫర్ట్ జరుగుతూ ఉంది. Laziness. Comfort zone is nothing but నా దృష్టిలో లేజినెస్. చేద్దాంలే, చూద్దాంలే, చాలా ఉన్నాయి సంవత్సరాలు. ఈ రోజు నైట్ ఒక ప్లానింగ్ ఉన్న వ్యక్తి ఇప్పుడు చచ్చిపోయిన వాళ్ళు ఎంతమంది లేరు? రేపు నేను ఇది చెయ్యాలి అనుకుని ఈ క్షణంలో చనిపోయిన వాళ్ళు ఎంతమంది లేరు? మన చేతుల్లో ఉండదా? మన లైఫ్ ఉండదు. కాబట్టి మన చేతుల్లో ఉండేది ఏంటి అని అంటే నౌ. కాబట్టి ప్రతి ఒక్కరూ now are never. దీన్ని నేను నా పరిభాషలో చెప్తే నేను చెప్పింది రిపీట్ చేయండి. ఎప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? చెప్పండి సార్, ఇప్పుడు కాకపోతే. మీరు ఎట్లా చెప్తున్నారంటే గాన కచేరీ మాట్లాడినట్టుంది. నర నరాల్లో ఉప్పొంగాలి. ఇప్పుడు కాకపోతే, ఇప్పుడు కాకపోతే, ఇప్పుడే మనం కష్టపడాలి. ఈ క్షణమే నిర్ణయించుకోవాలి. మన కాందానిలో, మన ఫ్యామిలీలో మీరు కాకపోతే ఇంకెవరైనా కోటీశ్వరులను చేసే వాళ్ళు ఉన్నారా? ఉన్నారండి? మరి లేనప్పుడు ఎవరు చేయాలి పని? మనమే. ఈ క్షణమే నిర్ణయించుకుంటే ఖచ్చితంగా కుంభస్థానాన్ని కొట్టగలిగే సత్తా మనకుంది, లేదా చెప్పండి? కాబట్టి ఇది మొదలు పెట్టే ముందు నేను ధైర్యంగా నా భవిష్యత్తును నిర్మించుకుంటాను అనుకున్న ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో నేను are you ready అంటే ఎస్ అని చెప్పండి. Are you ready? Are you ready? Are you ready? Let's start the beginning. Let's start it now. Believe in yourself. మిమ్మల్ని మీరు నమ్మండి. ఇక్కడ సక్సెస్ అవ్వాలి అంటే మిమ్మల్ని మీరు నమ్మండి. ప్రపంచంలో ఈ రోజు తనని తాను నమ్ముకున్న వ్యక్తి కోటీశ్వరుడు అయ్యాడు, అవలేదా? ఒక రామోజీరావు తీసుకోండి, సైకిల్ మీద పచ్చళ్ళు అమ్ముకుంటూ వెళ్ళాడు, తనని తాను నమ్ముకున్నాడు. ఈ రోజు పచ్చళ్ళ వ్యాపారం ఉంది, కానీ ఎన్ని కోట్లు సంపాదించాడో మనకు తెలీదా? ఒక తెలంగాణలో మినిస్టర్ ఒక ఆయన ఉంటాడు, మల్లారెడ్డి అని చెప్పి, నేను పూలమ్మాను పాలమ్మాను అన్నాడు. ఉంగ్లీ నిషాని ఎడ్యుకేషన్ లేదు, కొన్ని లక్షల మందికి ఎడ్యుకేషన్ చెప్పే సంస్థల్ని స్థాపించాడు. కమర్షియల్ గానే కావచ్చు, బట్ కోటీశ్వరుడు అయ్యాడా లేదా? ఎందువల్ల? నాకు చదువు లేకపోవచ్చు కాక, కానీ నేను ఎదగలుగుతాను, నన్ను నేను నమ్ముకున్నాను, ఒక ప్యాషన్, తపన ఉండబట్టి ఎదిగాడు. కాబట్టి బిలీవ్ ఇన్ యువర్సెల్ఫ్. మనల్ని మనం నమ్ముకుంటే ప్రపంచంలో ఎవరినైనా ఎదురుగా వెళ్ళి మాట్లాడగలుగుతాం, ఏదైనా సాధించగలుగుతాం. ఆ సాధించాలనే తపన కావచ్చు, కాన్ఫిడెన్స్ కావచ్చు, ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? మనలో నుంచే. అందుకే believe in yourself. Next వచ్చేసి వే టు రిచెస్ లో mindset is everything. Mindset is everything. ఇక్కడ మీకు ఒక పిల్లి కూడా కనిపిస్తా ఉంది, అర్థమవుతుందా అండి? దాని మైండ్ సెట్ కరెక్ట్ గా ఉంటే పులి అయింది. అక్కడ ఒక వ్యక్తి చిరిగిన పాయింట్తో, చిరిగిన చొక్కాతో, మాసిపోయినటువంటి సూట్ కేసుతో ఉన్నాడు. తన మైండ్ సెట్ బాగుంటే అద్దంలో కనిపించే ఒక ప్రొఫెషనల్ అవుతాడు. అక్కడ చూడండి, నేను ఇక్కడే ఉన్నాను, ఏం చేస్తానంటే ప్రపంచాన్ని విశ్వంలో కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ ఒకటే మాట చెప్తున్నాను, మన మైండ్ సెట్ అంటే ఆలోచన విధానం. ఆలోచన విధానం కరెక్ట్ గా ఉంటే ఒక అప్పుల్లో ఉన్న వ్యక్తి ఎలా మూసుకోవచ్చు. ఆలోచన విధానం కరెక్ట్ గా ఉంటే ఒక గ్యారేజ్ లో పనిచేసే వాళ్ళు టాటా అవ్వచ్చు. ఆలోచన విధానం కరెక్ట్ గా ఉంటే ఒక పెట్రోల్ బంక్ లో పనిచేసే వ్యక్తి ధీరుభాయ్ అంబానీ కావచ్చు. ఒక ఆలోచన విధానం కరెక్ట్ గా ఉంటే రైల్వేలో స్టేషన్ లో టీ అమ్ముకునే వ్యక్తి దేశ ప్రధాని కావచ్చు. ఆలోచన విధానం కరెక్ట్ గా ఉంటే ఒక ప్రొవిజనల్ స్టోర్ లో పనిచేసే నారాయణ రెడ్డి గారు నవ్యసాయి లాంటి సంస్థను స్థాపించి కొన్ని వేల మందికి దిక్సూచిగా నిలబడవచ్చు. కాబట్టి ఆలోచన విధానమే, మైండ్ సెట్ is everything. మనం ఎలా ఆలోచిస్తామో మన భవిష్యత్తు అలా ఉంటుంది. మనం ఎలా ఆలోచిస్తామో అలా ఆచరిస్తాం, ఎలా ఆచరిస్తామో అలా ముందుకెళ్తాం, ఎలా ముందుకెళ్తే మనకు సక్సెస్ వస్తుంది. కాబట్టి అన్నింటికీ మూలం ఆలోచన విధానం. చెడుగా ఆలోచించండి, గ్యాంగ్స్టర్ అవ్వచ్చు, లేదంటే క్రిమినల్ అవ్వచ్చు, సక్సెస్ అవుతారు, కానీ ఏమవుతారు? అదే మంచిగా ఆలోచించండి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వచ్చు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అవ్వచ్చు, లేదంటే ఒక ఎన్ఎస్పి అవ్వచ్చు. ఒక పాజిటివ్ గా ఆలోచిస్తే కోటీశ్వరులు అవ్వచ్చు, నెగిటివ్ గా ఆలోచిస్తే బికారి కూడా అవ్వచ్చు. కాబట్టి నవ్యసాయి ప్రాజెక్ట్స్ అనే ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉన్న సంస్థలోకి వచ్చిన మీ అందరికీ మైండ్ సెట్ కరెక్ట్ గా ఉండబట్టే ఈ రోజు ఇక్కడికి వచ్చాం. ఆలోచన విధానం కరెక్ట్ గా ఉంది, మరి ఆచరణ, ఎగ్జిక్యూషన్, ఆచరణ, ఆలోచన కరెక్ట్ గా ఉంటే టార్గెట్ పెట్టుకోండి 5 నుంచి 10 సంవత్సరాలు. ఎందుకంటే నేను రేపే చేస్తాను, ఎల్లుండే చేస్తానంటే నెవర్ నెవర్ సార్, ఎప్పటికీ అవ్వదు. గుర్తుపెట్టుకోండి, ఒక విత్తనము మహావృక్షంగా ఎదిగి ఫలాలు ఇవ్వాలంటే దానికి టైం పడుతుంది, ప్రాసెస్ ఉంటుంది. వస్తాము, ఎన్ఎస్పిలో జాయిన్ అవుతాము, వర్క్ స్టార్ట్ చేస్తాము, 2 యూనిట్లు చేస్తాము, అయిపోయింది. నాకు ఏదొచ్చినా అడ్డంకి వస్తుంది, ఎవరు వచ్చినా అడ్డంకి వస్తుంది అని అంటే ఎక్కడి నుంచి అండి?
మరి కోటీశ్వరుడు అవ్వాలని మనం సంకల్పించుకున్నప్పుడు ఫస్ట్ వచ్చేది ఫెయిల్యూర్. ఎందుకో తెలుసా? నేను వీడికి సక్సెస్ ఇస్తాను, వీడు పట్టుకోగలుగుతాడా లేడా, నేను వీడికి కోట్లు ఇస్తాను, నిలబెట్టుకోగలుగుతాడా లేడా అని ప్రకృతి మనల్ని టెస్ట్ చేస్తుందండి. గుర్తుపెట్టుకోండి. మరి వెళ్ళినప్పుడు ఫెయిల్యూర్ వచ్చినప్పుడు కుంగిపోతే వీడి వల్ల కాదు, వీడు పట్టుకోలేడు అని ప్రకృతి మనకి డబ్బులు ఇవ్వదు. నిలబడి తలబడి పోరాడి గెలిస్తే ఎస్ వీడు వీరుడు, ఖచ్చితంగా వీడికి డబ్బులు ఇవ్వచ్చు, నిలబెట్టుకుంటాడు అని చెప్పేసి మనకి నేచర్ టెస్ట్ చేస్తుంది. అందుకే ధైర్యే సాహసే లక్ష్మి అంటారు. ధైర్యం ఉన్న వాడి దగ్గరే డబ్బు ఉంటుంది. కాబట్టి ధైర్యంగా ముందుకు వెళ్ళడానికి మీరందరూ సిద్ధమా? Are you ready? Are you ready? చలో, the time is now. You don't have to be great to start, but you have to start to be great. అంటే గొప్పగా మీరు మొదలు పెట్టాల్సిన అవసరం లేదు, గొప్ప వాళ్ళు అవ్వాలనుకుంటే మొదలు పెట్టండి. ఎంత ఫరక్ ఉంది చూసారా? గొప్పగా మొదలు పెట్టాల్సిన పని లేదు, గొప్పగా అవ్వాలనుకుంటే మాత్రం ఇప్పుడే ఈ క్షణమే మొదలు పెట్టండి. ఖచ్చితంగా గొప్ప వాళ్ళం అవుతాం. మొదలు పెట్టాం కాబట్టి ముందుకు వెళ్తూనే ఉంటాం కాబట్టి ఏదొచ్చినా ఎదుర్కొంటాం కాబట్టి మనం ఖచ్చితంగా అవుతాం. నెక్స్ట్ వచ్చేసి పెద్దగా ఆలోచించండి. ఇందులో కూడా కంజూస్నెస్ వద్దు. ఇందులో కూడా వచ్చేసి ఏంటంటే ఏ పర్వాలేదు మన వల్ల అవుతుంది, ఓ 1,00,000 రూపాయలు చాలు, ఓ 10 లక్షలు చాలు అని అనుకుంటే ఎట్లా సంపాదిస్తామండి? ఎవరైతే పెద్దగా ఆలోచిస్తారో, పెద్దగా కలగంటారో వాళ్ళు పెద్దగా టార్గెట్ పెట్టుకుంటారు. ఆలోచన పెద్దగా ఉంటే లక్ష్యం పెద్దగా ఉంటుంది, లక్ష్యం పెద్దగా ఉంటే ఆచరణ పెద్దగా ఉంటుంది, ఆచరణ పెద్దగా ఉంటే ప్రాబ్లమ్స్ కూడా పెద్దగానే వస్తాయి. వాటిని మీరు పెద్దగా ఎదుర్కొంటే మీ సక్సెస్, మీకు వచ్చే డబ్బు, మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెద్దగానే ఉంటుంది. అందుకే పెద్దగా కలగనండి. నేను వచ్చేసి మా ఇంట్లో నేను కోటీశ్వరుని అయితే సరిపోద్ది, మా చుట్టాల్లో కోటీశ్వరుని అయిపోతే సరిపోద్ది కాదు. నారాయణ రెడ్డి గారు ఏం పెట్టుకున్నారు? భారతదేశంలోనే టాప్ 10 లో ఉండాలనుకున్నారు. మరి కనీసం మనం వచ్చేసి ఈ పోరంకిలో ఉండేటోళ్ళు పోరంకిలో కోటీశ్వరులు అవ్వాలని పెట్టుకోకూడదా? విజయవాడలో ఉండే వాళ్ళు విజయవాడలో కోటీశ్వరులు అవ్వాలని పెట్టుకోకూడదా? డ్రీమ్ బిగ్, అప్పుడే మనం మొదలు పెడతాం. Next, if you don't build your dreams, someone will you to help you build your. దీని అర్థం ఏంటి అంటే మీరు కన్న కళని నిర్మించుకోలేకపోతే ఇంకోరు వచ్చేసి వాళ్ళ కోసం, వాళ్ళ కళ కోసం మనల్ని పని చేయించుకుంటారు. మరి ఏది కరెక్ట్? మన కళ కోసం పనిచేద్దామా, వేరే వాళ్ళ కళలో పనిచేద్దామా? మీ నుంచి రెస్పాన్స్ ఉండాలా? మన కళ కోసం పనిచేద్దామా? ఎస్ ఎస్ అని గట్టిగా చెప్పండి. మన కళ కోసం పనిచేద్దామా? పనిచేద్దామా? మొదలు పెట్టండి ఈ రోజు నుంచి.
When you want to succeed as a badass, దీని అర్థం మీరు సక్సెస్ అవ్వాలనుకుంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అసోసియేట్కి, ప్రతి ఒక్క వ్యక్తికి చెప్తున్నానండి, మన జీవితంలో మనం సక్సెస్ అవ్వాలనుకుంటే మన ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఎలా తీసుకుంటామో మనం అనుకున్నటువంటి కలను కూడా అలా గుర్తు చేసుకుంటూ ఉండాలి. నిత్యం అది బర్న్ అవుతూ ఉండాలి. అదే మనకు ఫ్యూయల్. ఎలాంటి టైంలో మీరు వచ్చేసి నెగిటివ్ ఫీల్ అయినా మనకు ఫ్యూయల్ ఏంటి అని అంటే మన కల, మన డ్రీమ్. చాలా మందికి ఉంటుంది నా కలల సౌధాన్ని నిర్మించుకోవాలని, చాలా మందికి ఉంటుంది నేను ఒక డ్రీమ్ కార్ని తీసుకోవాలని చెప్పేసి. అది సాధించాలి అని అంటే ఎప్పుడైతే మీరు నెగిటివ్ అనిపిస్తుందో మీ కలల సౌధాన్ని గుర్తు చేసుకోండి. నేను ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది కల, అది గుర్తు తెచ్చుకోండి, పరిగెత్తిస్తుంది అదే. ఎందుకంటే పరిగెత్తకపోతే మీ కలల సౌధాన్ని చేజిక్కించుకోలేరు కాబట్టి. రీసెంట్ గా నేను ఒక ఆల్మోస్ట్ రీసెంట్ గా ఒక 14 ఇయర్స్ కింద ఒక వీడియో చూశాను. జేవి శ్రీరామ్ అని ఒక మోటివేషనల్ స్పీకర్ అప్పుడప్పుడే కెరీర్ లో స్టార్ట్ అవుతుంటే చెన్నైలోని చోలా హోటల్లో బయటికి వస్తుంటే మెర్సిడెస్ బెంజ్ సి క్లాస్ ఆయన కంటి ముందు కనపడింది. ఆయన జస్ట్ మోటివేషనల్ స్పీకర్, ఎంతో కొంత అమౌంట్ తీసుకుంటారు. చక్రవర్తి గారికి బాగా తెలుసు మోటివేషనల్ స్పీకర్స్ ఎంత తీసుకుంటారు అనేది. అప్పట్లో ఓ 10-14 ఇయర్స్ మీకు తెలిసి ఉంటుంది జేవి శ్రీరామ్ అనే వ్యక్తి. చోలా హోటల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మెర్సిడెస్ బెంజ్ సి క్లాస్ కనపడింది. ఒకటే అనుకున్నాడు, నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి నా చేతిలో ఈ బెంజ్ కార్ క్లాస్ చేతులు కీస్ ఉండాలని చెప్పేసి. విత్ ఇన్ 8 మంత్స్ లో అతని చేతిలో బెంజ్ సి క్లాస్ యొక్క కీస్ అతని చేతిలో ఉన్నాయి. That is called the dream. ఒక్కసారి మనం అనుకుంటే ఖచ్చితంగా వస్తది. ఎందుకంటే అనుకుంటేనే దానికోసం మనం పనిచేస్తాం కాబట్టి, అనుకుంటేనే దానికోసం మనం వస్తాము, తపన పడతాము, దానికోసం పోరాడతాం కాబట్టి. అందుకే అనుకోండి, ఫస్ట్ నిశ్చయించుకోండి, నిర్ణయించుకోండి, జీరో నుంచి మొదలు పెట్టండి. రేపు ఎన్ని అడుగులు ముందుకేసినా మీరు హీరోనే అవుతారు. వెనక్కి వెళ్ళలే కదా, బికారి అవ్వలేం కదా ముందుకెళ్తే. అందుకే నవ్య సాయి ప్రాజెక్ట్స్ లో మీరు ఈ రోజు స్టార్ట్ చేస్తే అయితే లక్షాధికారులు అవుతారు, లేకుంటే కోటీశ్వరులు అవుతారు. కానీ నెగిటివ్ మాత్రం బికారి మాత్రం ఎప్పటికీ కాదు. ఎందుకంటే మొదలు పెడితే ముందుకే జరుగుతుంది ఏది ప్రయాణం. కాబట్టి మొదలు పెడదామా? మొదలు పెడదామా? Yes. Doubt kills more dreams than failure ever will. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరో దారిని పోయే దానే చెప్తా ఉంటాడు, ఎర్రచందనం ఎదగదంట కదా, కంపెనీలన్నీ మూసుకుపోతున్నాయి, మరి ఈ కంపెనీ చేస్తుందా అని చెప్పేసి. అరే ఎన్ఎస్పిలో ప్రతి క్షణం మనం ఉంటున్నాం, మొక్కలు ఎలా ఎదుగుతున్నాయో మనం చూస్తున్నాం, నిత్యం మీటింగ్ లో మనం మాట్లాడుతున్నాం. అసలు నాలెడ్జ్ లేని రోడ్డు పోయే ఒక వ్యక్తి చెప్పాడని చెప్పేసి మనం దాన్ని పట్టుకున్నాము అని అంటే మనం నమ్మలేదని అర్థం. దానికి ఎగ్జాంపుల్ చెప్తాను. దీనికి కూడా ఈ ఎగ్జాంపుల్ కూడా స్ఫూర్తి నారాయణ రెడ్డి గారే మన ఒక మీటింగ్ లో ఉన్నారు, దాన్ని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మీరు ఒక ఇష్టమైన హీరోని అభిమానిస్తున్నప్పుడు ఎదుటి వ్యక్తి వచ్చేసి నెగిటివ్ గా మాట్లాడితే ఏమనిపిస్తుందండి?
ఏమనిపించదా? లేదంటే మీ ఇష్ట దైవాన్ని ఎవరైనా దూషిస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? కోపంగా చంపేయాలనిపిస్తుంది గట్టిగా చెప్తే, అంతేనా కాదా? మరి అంత కోపం అంత ఇది ఎక్కడి నుంచి వస్తుంది? మనం నర నరాల్లో అభిమానాన్ని పెంచుకున్నాం కాబట్టి. నవ్యసాయి ప్రాజెక్ట్స్ కూడా అలా పెంచుకోండి. రేపు మీ ముందు ఏ వ్యక్తి నెగిటివ్ మాట్లాడినా కానీ మనం నెగిటివ్ ఫీల్డ్లోకి వెళ్దాం, 100% పాజిటివ్ గానే వెళ్తాం. ప్రతి విషయాన్ని పాజిటివ్ తీసుకునే వ్యక్తి ఎందుకు అవడండి కోటీశ్వరుడు? కాబట్టి డౌట్స్ వద్దు. మన ఫెయిల్యూర్ మనల్ని కిల్ చేయదండి, మళ్ళీ ప్రయత్నం చేస్తాం. డౌట్ ఉన్న వ్యక్తి ఖచ్చితంగా కిల్ అయిపోతాడు. Stay strong. వెళ్ళే దారిలో గట్టిగా, దృఢంగా, స్ట్రాంగ్ గా నిలబడండి. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి సార్, భగవంతుడు అందరికీ అన్ని ఇచ్చాడు. ఆయన ఇచ్చిన ఒక గొప్ప వెపన్ ఏంటి అంటే హ్యూమన్ బ్రెయిన్. కాళ్ళు లేకున్నా, చేతులు లేకున్నా, ఏమి లేకున్నా పర్వాలేదు, ఒక బ్రెయిన్ పనిచేస్తే చాలు. ఎందుకంటే అది ఒక్కటే అనంత విశ్వాన్ని కూడా ఎక్కడేముందని చెప్పగల కెపాసిటీ. ఇది GPS system ఆయన మనకి ఇచ్చింది. మరి అలాంటి మైండ్ సెట్ అందరికి ఇచ్చినప్పుడు ఆలోచించి సక్రమంగా ముందుకు తీసుకున్న వాళ్ళు కోటీశ్వరులు అవుతున్నారు. అమ్మో ఇది ఎందుకులే అని భయపడ్డ వాళ్ళు మాత్రం మిడిల్ క్లాస్ లో మనలాగా చాలా మంది ఉన్నారు. కాబట్టి ప్రతి మనిషి మార్పుకి కారణం ఏంటి అని అంటే ధైర్యం. ఆ ధైర్యం అనేది మీరు ముందెళ్ళే దారిలో ఉపయోగపడుతుంది. మధ్యలో వెళ్ళే దారిలో చాలా మందికి నేను మొత్తం రూట్ చెప్తా ఉన్నాను. వెళ్ళే దారిలో మీకు ఎప్పుడైనా నెగిటివ్ ఫీలింగ్ అనిపిస్తే, అరే నా వల్ల అవ్వట్లేదే, నేను చేయలేకపోతున్నానే, ఇంతమందిని తీసుకొచ్చాను, వర్కౌట్ అవ్వట్లేదు అనిపించినప్పుడు ఒక్కటి గుర్తు పెట్టుకోండి సార్, అసలు ఎందుకు స్టార్ట్ చేశారు, ఇది ఎందుకు మొదలు పెట్టారు మీ జర్నీని గుర్తు చేసుకుంటే తెలిసిపోద్ది. ఎందుకు స్టార్ట్ చేశామండి? ఎందుకు స్టార్ట్ చేసాం మన జర్నీ ఇక్కడ? కోటీశ్వరులు అవ్వాలని. మరి దారిలో ఏదో అడ్డంకులు వచ్చాయని ఆపేస్తామా? ఆపేస్తామా? తిరుపతి వెళ్తున్నారు, మీరు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి, రోడ్డు బ్లాక్ చేశారు, యాక్సిడెంట్ అయిందని. ఇవాళ ఎందుకులో మంచి రోజు కాదని చెప్పేసి వెనక్కి వచ్చేస్తారా? వస్తారా? దారి మళ్లించుకొని మళ్ళీ అదే దారిలో ముందుకెళ్తాం. ఎందుకు? అనుకున్నది చేరుకోవడానికి. మరి దేవుని దర్శనానికి వెళ్తున్నాం. ఒక ఫంక్షన్ గురించి చెప్తాను. మీ చుట్టాల్లో ఫంక్షన్ జరుగుతుంది, వెళ్ళే దారిలో రోడ్డు బ్లాక్ చేశారు, అలా అని చెప్పేసి పక్కన ఇంకో ఫంక్షన్ జరుగుతుందని వెళ్ళి పక్కన పెట్టేస్తారా? లేదుగా. మరి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తారా, లేదంటే మధ్యలో ఎవడో తానే పిలిచాడని వెళ్తామా? ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తాం కదా. వెళ్ళాల్సినప్పుడు ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎందుకు నేను స్టార్ట్ చేశానని ఆలోచించండి. మీకు క్లారిటీ వస్తుంది, సెల్ఫ్ మోటివేషన్ వస్తుంది. Next, the activity your most avoiding contains your biggest opportunity. చాలా మంది తెలుసుకోక బోల్తా పడుతున్నారండి. మనం ఏదైతే భయపడతామో ఇది అవుద్దా కాదా, ఏదైతే ఎక్కువ టెన్షన్ పడతామో ఇది నా వల్ల అవుద్దా కాదని, అక్కడే మన భవిష్యత్తు ఉంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ఏ విషయం అయితే పదే పదే మనల్ని తొలుస్తూ ఉంటుందో, ఏ విషయం అయితే పదే పదే మనల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుందో, ఆ విషయంలోనే మన యొక్క సక్సెస్ దాగి ఉంటుంది. అందుకే opportunity came from ఎక్కడ మన డౌట్ నుంచే వస్తుంది. కాబట్టి ఎలాంటి సందర్భంలో మీకు అలా అనిపించినా ఆపర్చునిటీనే తీసుకోండి. Patience is power. ఓపిక ఉండదండి చాలా మందికి. ఈ రోజుల్లో చూడండి, ఇప్పుడు పిల్లలాగానే తయారయ్యారు. ఓపిక ఎందుకు ఉండదు అని అంటే ఇలా చిటికేయగానే కోటీశ్వరులు అవ్వాలి. అవుద్దా అండి? ఒక విత్తనం నాటండి, వెంటనే వృక్షం అవుతా? అవుద్దా? రీసెంట్ గా జపాన్ అండ్ ఇంకో 2-3 కంపెనీస్ కలిసి, కంట్రీస్ కలిసి ఒక ఇంక్యుబేషన్ లాంటిది చేశారు. ఎందుకంటే పిల్లల్ని ఇంక్యుబేషన్ లో డెవలప్ చేసే విధంగా ప్లాన్ చేశారు. మీ అందరికీ చెప్తున్నాను, అది ఇంక్యుబేషన్ లో తయారు చేయాలన్నా కూడా బేబీ ఫామ్ అవడానికి 9 నెలలు పడుతుంది. పేషెన్స్, ఆ ప్రాసెస్ అనేది కంపల్సరీ పాటించాలి. లేదు నేను మందులు వేస్తాను, లేదంటే వాడికి ఏదైనా ఇంజెక్ట్ చేసి పెద్దగా చేస్తాను అని అంటే షార్ట్ టర్మ్ లో వెళ్ళిన వాళ్ళందరూ షార్ట్ టర్మ్ లోనే ఎండ్ అయిపోతూ ఉంటారు. కాబట్టి లాంగ్ టర్మ్ గోల్ పెట్టుకొని లాంగ్ టర్మ్ లో భవిష్యత్తు నిర్మించుకోవాలంటే పేషెన్స్, ఓపిక ఉండాలా. ఇప్పుడే చేశాను, 2 నెలలు పెట్టుకున్నాను, నాకు రాలేదని ఎంతమంది అసోసియేట్స్ బాధపడట్లా. ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోండి, 5 నుంచి 10 సంవత్సరాలు పెట్టుకోండి గోల్. మొదలు పెడితే 10th year వచ్చేసరికి నీ అంత కోటీశ్వరుడు మీ చుట్టుపక్కల కనపడకూడదు, అలా ఉండాలి. Take the risk or lose the chance. మరి రిస్క్ తీసుకుంటారా? రిస్క్ తీసుకుంటారా? రిస్క్ తీసుకోవాలా? రిస్క్ తీసుకుంటే మనకి రేపు బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. పెయిన్ తీసుకోవడానికి మీరు అందరు సిద్ధంగా ఉన్నారా? పెయిన్ తీసుకోవాలంటే సైలెంట్ అయిపోయారు. Are you ready to take pain? Pain తీసుకుంటేనే గెయిన్ అవుతారు. అర్థమవుతుందా అండి? ఒక మార్నింగ్ లేచి జాగింగ్ వెళ్ళండి ఒక రోజు కొత్తగా, 2 రోజులు లేవరు, మళ్ళీ పిక్కలన్నీ పట్టేస్తాయి. దేనికి? కొత్తగా మొదలు పెడుతున్నాం కాబట్టి. అలా ఒక వారం రోజులు 10 రోజుల తర్వాత ఎక్కడికంటే అక్కడ పరిగెత్తగలుగుతారు. బట్ అప్పుడు మీ బాడీ షేప్ లో వస్తుంది, మైండ్ ఫ్రెష్ అవుతుంది, రిలాక్సేషన్ వస్తుంది. మరి అదే అక్కడ నొప్పి వస్తుందని అయితే నొప్పి రాకుండా మనకి గెయినింగ్ వస్తుందా? ఎప్పటికీ రాదు సార్. పెయిన్ అయితేనే గెయిన్ అవుతుంది. ఒక అమ్మ తన నుంచి ఒక పిల్లాడు బయటకు వచ్చినప్పుడు ఆ పెయిన్ ఎలా ఉంటుందో మంత్రమూర్తులందరికీ తెలుసు. అది భరించబట్టే ఒక కొత్త ప్రాణాన్ని ప్రపంచానికి పరిచయం చేసే వాళ్ళు అయ్యారు. అది భరించలేకపోతే సృష్టి ఉంటుందా? మరి అక్కడనే భగవంతుడు మనకు నేర్పించాడు కదా, అంతేనా కదా? అందుకే take the risk, then only you will succeed. లేదంటే లూజ్ the chance. ఎప్పటిలాగానే 20,000 30,000 job చేసుకుందాం, ఈఎంఐల కోసం ఫ్రెండ్లను అప్పులు అడుగుదాం, అప్పుల బాధ భరించలేక మందాగుదాం, ఏదైనా చేద్దాం. మరి ఏం చేస్తారండి? రిస్క్ తీసుకుంటారా? రిస్క్ తీసుకుంటేనే మనం గెయిన్ అవుతాం. కాబట్టి ముందుకెళ్ళండి. Time is money. ఇక్కడ సమయం అనేది డబ్బుతో సమానం. ఎక్కువ సమయం లేదు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అవకాశం ఉన్నప్పుడే, మన దగ్గర ఎనర్జీ ఉన్నప్పుడే, మనకు టైం ఉన్నప్పుడే మనం వర్క్ చేసుకోవాలా. ఇప్పుడు ఎర్ర ఎర్రచందనం వ్యవసాయ క్షేత్రాల్లో నవ్యసాయి ప్రాజెక్ట్స్ పోవాలా ఎంత ఉంది, ఒడిసి పట్టుకోండి. జస్ట్ ఒక క్లాత్ వేసినా లేదంటే అంబ్రిల్లా రివర్స్ పడినా చాలా వచ్చి పడతాయి. ఇప్పుడు నవ్యసాయి ప్రాజెక్ట్స్ లో ఎర్రచందనం ట్రెండ్ ఎలా నడుస్తుంది. ఇక్కడ ఉండి ఒడిసి పట్టుకోండి. ఆ ఓపిక కూడా లేకపోతే అంతేనే కదా. ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే రెండు రాష్ట్రాల్లో ఎర్రచందనంలో ఏంటి trend? NSP is the trend, trend setter. ట్రెండే కాదు, NSP is the trend setter. కాబట్టి work like a slave, live like a king. మనం ఒక స్లేవ్ అంటే బానిసలాగా పనిచేస్తేనే రేపు రాజులాగా బతకగలుగుతాం. నేను రాజులాగా పనిచేస్తాను, కాలు మీద కాలేసుకొని చెప్పు ఎక్కడ అన్నాం అనుకోండి, రేపు సంపద వస్తుందా? బానిసలాగా పనిచేస్తే రాజులాగా బతకొచ్చు. అంటే అంత హార్డ్ వర్క్ చేస్తే మనం రాజులాగా బతకొచ్చు. I was born poor but I will die rich. నేను పేదవాడిగా పుట్టడం నా తప్పు కాదు, పేదవాడిగా పుట్టాను, కానీ నేను చచ్చేటప్పుడు మాత్రం కోటీశ్వరుడుగానే చచ్చిపోతానని మీరు ఏ రోజైతే నిర్ణయించుకుంటారో ఆ రోజు మీ జీవితంలో గొప్ప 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 నాంది, మీరు మళ్ళీ పుట్టినట్టే లెక్క గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సో ఆఫ్టర్ 5 ఇయర్స్ ఎలా ఉండాలనేది మీకు డ్రీమ్ ఉండాలి. నా దృష్టిలో ఒక creative cinema director, real estate agent ఇద్దరు ఒకటే. ఇమాజినేషన్ లేని వాళ్ళు సినిమా డైరెక్టర్ అవ్వలేరు, ఇమాజినేషన్ లేని వాళ్ళు అసోసియేట్ అవ్వలేరు, మార్కెటింగ్ అసోసియేట్ అస్సలు అవ్వలేరు. Target 5 years short term goal, target 20 years long term goal. After 5 years ఏదో మూవీలో ఉంటుంది చూసారా, నెక్స్ట్ ఇయర్ నేనే కింగ్ అని చెప్తాడు. ఆ ఒక్కటి అడగనే మూవీలో రాజేంద్ర ప్రసాద్ అంటాడు. వింటా చూసారా, నెక్స్ట్ ఇయర్ నేనే కింగ్, అది సైమా. ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్ 5 ఇయర్స్ నేనే కింగ్ అని ప్రతి ఒక్కరు నిర్ణయించుకోవాలా. అక్కడ జాతకాలు అన్నారు, ఇక్కడ మనం జాతకాల్ని తారుమారు చేస్తూ వర్క్ చేసుకుంటున్నాం. కాబట్టి ఆఫ్టర్ 5 ఇయర్స్ మరి కోటీశ్వరులు అవ్వాలి, నెక్స్ట్ లెవెల్లో ఉండాలి అన్న ప్రతి ఒక్కరు కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టండి. ఇక్కడ చాలా మంది భగవంతుడిని నిందిస్తూ ఉంటారు, దేవుడు వాళ్ళకే మంచి చేశాడు, మాకు మంచి చేయలేదు, వాళ్ళకే అన్ని ఇచ్చాడు, మాకు ఇవ్వలేదని. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, భగవంతుడు మీరు ఎప్పుడు పుట్టాలి ఎప్పుడు చావాలి మాత్రమే నిర్ణయిస్తాడు. మధ్యలో రాసుకునేది మనమే. మన భవిష్యత్తుని రాసుకోలే బాధ్యులు ఎవరండి? మన భవిష్యత్తు మనమే మార్చుకోగలగాలి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు రిచ్ పీపుల్ ఉన్న ఏరియాలో నిలబడండి, అక్కడ మీరు రెంట్ తీసుకొని ఉండండి, మీ మైండ్ సెట్ రిచ్ గా ఉంటది. అదే మన హైదరాబాద్ ఓల్డ్ సిటీకి వెళ్ళి మీరు ఒక రూమ్ తీసుకొని ఉండండి, ఎట్లుంటది మైండ్ సెట్? మాస్ లాగా అయిపోతా ఉంటారు. కాబట్టి మనం ఆలోచించే విధానాన్ని బట్టి, మనం ఎదుగుతున్న సొసైటీని బట్టి, మన మిత్రుల్ని బట్టి, మనం ఉన్న ప్లేస్ని బట్టి మన భవిష్యత్తు నిర్ణయింపబడుతుంది. కాబట్టి మిత్రుల్ని చేసుకునేటప్పుడు లైఫ్ మీద ఒక హోప్ ఉండి నేను ఎదగాలనే ఒక తపన ఉన్న వాళ్ళని ఎవరైనా పర్వాలేదు, ఇంక్లూడింగ్ క్యాస్ట్ అండ్ క్రీడ్ సంబంధం లేకుండా వాళ్ళని మిత్రులు చేసుకోండి. ఎందుకంటే వైబ్రేషన్స్ తోటి మనం ఎదగలుగుతాం. ఎప్పుడు కూడా లైఫ్ మీద హోప్ ఉన్న వ్యక్తితో మీరు సహవాసం చేయండి. ఎప్పుడు చూసినా అరే ఏం చేస్తాం భయ్, ఏం సంపాదిస్తాం అని చెప్పి నెగిటివ్ మాట్లాడే వాళ్ళు కాదు. డబ్బు అసలు సమస్య కాదు అనే వాళ్ళ దగ్గర అస్సలు ఉండమాకండి. ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను, పంచభూతాన్ని భగవంతుడు సృష్టించాడు, ఆరవ భూతాన్ని మానవుడు సృష్టించాడు. ఆ పంచభూతాన్ని ఈ ఆరవ భూతం కంట్రోల్ చేస్తుంది. ఎట్లా చెప్పనా? డబ్బుతోటి గాలి కొనొచ్చా? కొనొచ్చా లేదా? డబ్బుతోటి నీరు కొనొచ్చు, డబ్బుతోటి భూమి కొనొచ్చు, డబ్బుతోటి ఆకాశం కొనలేవు, ఆకాశానికి వెళ్ళొచ్చు, ఫ్లైట్ లేదంటే ఎలోన్ మస్క్ యొక్క మార్స్ మిషన్ కూడా వెళ్ళొచ్చు. డబ్బుంటే ఏదైనా చేయొచ్చు. కాబట్టి మనం సృష్టించిన, మన చేత సృష్టించబడిన డబ్బుని మనం చేజిక్కించుకోవాలి. ఎప్పుడు కూడా డైలాగ్ ఏమాగండి, నాకు విలువలు ఉన్నాయి డబ్బు ఎంత అని చెప్పేసి. నీకు విలువలు ఉంటే పాడబెట్టడానికి నలుగురు కూడా రారు. డబ్బు ఉంటేనే వస్తారు, డబ్బు ఉంటేనే రేపు కర్మ కూడా చేస్తారు, లేదంటే అవతల పడేస్తారు. ఇది వాస్తవమా కాదా చెప్పండి మిత్రులారా? డబ్బు ఉంటేనే మిమ్మల్ని మీ చుట్టాలు ఫంక్షన్లో పిలుస్తారు. డబ్బు ఉంటేనే, డబ్బు లేకపోతే వాళ్ళని పిలుస్తావు, వచ్చి తిరిగిపోతాడు అంతే, కనీసం గిఫ్ట్ కూడా తీసుకురాడు అంటారు. అదే డబ్బు ఉంటే మీరే చీఫ్ గెస్ట్, అంతేనా కదా? ధనం మూలం ఇదం జగత్. కాబట్టి సంపాదించాలి. ఎంతలా సంపాదించాలంటే మీరు ఏమిటి పనికిరారని చెప్పే వ్యక్తులు కుళ్ళు కుళ్ళి చర్చలో సంపాదించాలి. సంపాదించాలి. ఎంతలా సంపాదించాలి అని అంటే మిమ్మల్ని రానివ్వని ప్లేస్ మిమ్మల్ని చీఫ్ గెస్ట్ లా రప్పించేలాగా సంపాదించాలి. సంపాదించాలి. ఎంతలా సంపాదించాలంటే మీ ఇంటి ఆడవాళ్ళు మిమ్మల్ని బంగారం కొనియమంటే వందల సార్లు ఆలోచించే విషయంలో ఆలోచించకుండా జస్ట్ రేటు కూడా చూడకుండా కొనిచ్చే విధంగా సంపాదించాలి. సంపాదించాలి. ఎంతలా సంపాదించాలంటే మీ తల్లిదండ్రుల కళ్ళలో నుంచి ఆనంద బాష్పాలు వచ్చేలా సంపాదించాలి. అది కేవలం నవ్యసాయి ప్రాజెక్ట్స్ లోనే సాధ్యమవుతుంది. ఈ REALESTATE మార్కెటింగ్ ఫీల్డ్ లోనే సాధ్యమవుతుంది మిత్రులారా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనే ఓటు ఊరికే చెప్పలేదు. 5 సంవత్సరాల తర్వాత లగ్జరీ వెహికల్ ఉండాలి, బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి. చూడండి, ఫ్లైట్ లో, సెల్ఫ్ ఫ్లైట్ లో కూర్చొని చేస్తున్నాడు ఒక వ్యక్తి. ఎదగాలి. ఎలా ఎదగాలి అని అంటే మన నీడ కూడా మనకు కనపడనంత ఎత్తుకు ఎదగలగాలి. ఆ రోజు వస్తుంది, మీరు అనుకుంటే ఖచ్చితంగా చేయొచ్చు. కాబట్టి నవ్యసాయి ప్రాజెక్ట్ ప్రైవేట్ లిమిటెడ్ లో తమ భవిష్యత్తును నిర్మించుకోవడానికి వచ్చిన ప్రతి ఒక్క మార్కెటింగ్ అసోసియేట్ కి మీ లక్ష్య ఛేదనలో అడుగు అడుగులో మార్కెటింగ్ లో మీకు నవ్యసాయి ప్రాజెక్ట్స్ మేనేజ్మెంట్ ఉంటుంది. మా టార్గెట్ నవ్యసాయి ప్రాజెక్ట్స్ వచ్చేసి 3 స్టేజెస్ అని చెప్పాము. ఇది 1-2 నిమిషాల్లో చెప్పి ముగిస్తాను. ఫస్ట్ స్టేజ్ 100 మందితోటి 50 ఎకరాలు 3 సంవత్సరాల్లో అమ్మాం. సెకండ్ స్టేజ్ 1500 మందితోటి 2000 మందితోటి 1500 ఎకరాలు అమ్మాం. Third stage target 10,000 members, 12,000 ఎకరాలు రానున్న 3 సంవత్సరాల్లో క్లోజ్ చేయాలనేది నవ్యసాయి ప్రాజెక్ట్స్ యొక్క లక్ష్యం. మరి దాంట్లో మీరు మీ భవిష్యత్తును నిర్మించుకోవడానికి సిద్ధంగా ఉంటే ఒక్కసారి are you ready అంటే మీరు గర్జించండి. Are you ready? Are you ready? Thank you so much for having me here. Have a great, great future ahead. Thank you so much.